అంటే మేము కూడా అవన్నీ కొన్ని పత్రికల్లో వచ్చేటటువంటి మేము ప్రధానంగా అన్నిటి మీద కూడా అన్ని అంశాల మీద కూడా రివ్యూ చేసాం. పత్రికల్లో వచ్చినటువంటి అంశాలపైన ఈరోజు ప్రభుత్వం కూడా చాలా స్పష్టంగా అన్ని శాఖలకు ఆదేశాలు ఇచ్చారు. ఏదైనా పత్రికలో వస్తే దానిపైన రిజైండర్ ఇవ్వాలి, రిజైండర్ కంపల్సరీగా ఇవ్వాలి. ఫ్యాక్ట్ ఏదైతే ఇవ్వాలి, ఫ్యాక్ట్ కాదు అనేటప్పుడు రెక్టిఫై చేసుకోవాలి, ఫ్యాక్ట్ అయ్యేటప్పుడు రిజైండర్ ఇవ్వాలి. రిజైండర్ ఇచ్చిన ఆ కన్సర్న్ ఆ మీడియాలో వాళ్ళు వేయలేదనుకోండి, ఆ ప్రింట్ మీడియాలోనూ లేకపోతే పత్రికలో తప్పనిసరిగా వాళ్ళకి లీగల్ నోటీస్ ఇవ్వాలి, అంతే కదా.
100%.
ఇప్పుడు మనం చేసేది తప్పు కాదు అని అన్నప్పుడు వాడు మనం ఇచ్చిన రిజైండర్ను వాళ్ళు ప్రజెంట్ పబ్లిష్ చేయనప్పుడు లీగల్ నోటీస్ ఇవ్వాలి. కాబట్టి ఆ దిశగా కూడా మీరు ఎందుకు చర్యలు తీసుకోలేదని ప్రశ్నించడం జరిగింది. టవర్స్ మీద కూడా మా గౌరవ సభ్యులు రాంభూపాల్ రెడ్డి గారు దానిపైన ఆ వెయిట్ ఆఫ్ the towers దానిపైన కూడా కొంత ఇది ఉంది. అట్లానే ఈ ట్రాన్స్ఫార్మర్స్ పైన కూడా పక్కనున్న రాష్ట్రాల్లో ఎందుకు తక్కువగా ఉన్నాయి, పక్కన ఉన్నటువంటి దీంట్లో తక్కువగా ఉన్నాయి, మన దగ్గర ఎందుకు అంత ఎక్కువ ఉన్నాయి, దానికి వారు ఏదో చెప్పారు, మేము ఏదో స్పెసిఫికేషన్స్ పెట్టాం, ఏదో చెక్ టెస్ట్లు పెట్టాం, అది పెట్టాం, ఇది పెట్టాం అని చెప్పారు. ఎన్ని పెట్టినా ఏ రాష్ట్ర ప్రభుత్వం అయినా క్వాలిటీ ఆఫ్ ఇది అనేటటువంటిది మెయింటైన్ చేస్తుంది. అది మెయింటైన్ చేసేటప్పుడు ఈ రాష్ట్రంలోనే ఎందుకు ఎక్కువ ఉన్నాయి, పక్కనున్న రాష్ట్రాలు ఎందుకు తక్కువ ఉన్నాయి, వాటన్నిటి మీద కూడా క్లియర్గా నివేదికలు అన్నీ ఇవ్వమన్నాం. అందుకనే రిగార్డింగ్ ఎస్పీడీసీఎల్ మరొకసారి తప్పనిసరిగా మేము కూర్చుంటాం. ఎందుకంటే దానిపైన ఇంకా లోతైన విశ్లేషణ, లోతైన చర్చ జరగాల్సినటువంటి అవసరం ఉంది.
ఎందుకంటే సీఎండి గారికి మేమే, అంటే నేను బీఆర్కే న్యూస్ ఇన్ఛార్జ్ సార్, రాయలసీమ జిల్లాకి 25.